అమెరికా భారత్ వాణిజ్య సంబంధాల గురించి ఓ చిన్న అప్డేట్ ఇస్తున్నాను. విషయమేంటంటే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రీసెంట్గా భారతతో వాణిజ్యం గురించి కొన్ని విషయాలు చెప్పారు. ముఖ్యంగా సుంకాల తగ్గింపు, కొత్త ఒప్పందం గురించన్నమాట. మరిది రెండు దేశాల ఎకానమీలపై ప్రభావం చూపుతుంది కాబట్టి తెలుసుకోవడం ముఖ్యం కదా. ఓకే, మొదటిగా ట్రంప్ ఏమంటున్నారంటే, త్వరలోనే భారత్పై కొన్ని ఇంపోర్ట్ టారిఫ్లు అంటే సుంకాలు తగ్గిస్తారట. ఇది మన ఎగుమతులకు కొంచెం ప్లస్ అయ్యే ఛాన్సుంది. ఇక రెండవది, భారతతో ఒక న్యాయమైన, ఇద్దరికీ లాభమొచ్చే ట్రేడ్ డీల్ అంటే వాణిజ్య ఒప్పందం ఆల్మోస్ట్ చివరి దశలో ఉందని ట్రంప్ అన్నారన్నమాట. దీనివల్ల రెండు దేశాల మార్కెట్లకు యాక్సెస్ ఇంకా ఈజీ అవుతుందని అనుకుంటున్నారు. చివరగా అనలిస్టులేమంటున్నారంటే, ట్రంప్ మన ప్రధాని మోదీ మధ్య ఈ మధ్య పెరుగుతున్న ఫ్రెండ్షిప్ అది కేవలం పాలిటిక్సే కాదు, గ్లోబల్ ట్రేడ్ లెక్కల్ని కూడా మార్చగలదని అంచనా వేస్తున్నారు. సో సింపుల్గా చెప్పాలంటే, అమెరికా భారత్ ట్రేడ్ విషయంలో త్వరలో కొన్ని పెద్ద మార్పులు చూడబోతున్నాం. ముఖ్యంగా టారిఫ్ల తగ్గింపు, కొత్త డీల్పై ఓ లుక్కేసుంచండి.